ఇది పాతూరు అండి. ఈ పాతూరు దగ్గరే కొంచెం పని ఉంది, లెవెల్ చేయాలి. ఈ ఊరు పేరు పాతూరు. అరే చిన్న అటింకెళ్ళరా. Thank you భయ్యా, thank you. బండి అయితే డీజిల్ పోస్తున్నారు, మనకి కొంచెం ఆటంకం. డీజిల్ పోసేసినాక ఓరా తీరు బండి, తీర బండి.
అయిపోద్దండి.
దుక్కెనా దుక్కెనా దుక్కెనా.
ఎలాగైతే.
ఇటొచ్చి ఇటొచ్చిరా రా తమ్ము.
రేట్లు పడిద్ది కాకపోతే
ఇదంతా లెవెల్ చేయాలి.
ఇదంతా లెవెల్ చేసేసి బండికి బండికి వేసి రేట్లు పడి
ఈ ఈ పిచ్చి మొక్కలు ఏటి అవ్వమ్మా, ఇవేటి అసలు నిజంగా లోడ్ చేయడానికి కూడా అవ్వదు. మామూలు ఇలా కొట్టేసామనుకో అయిపోద్ది, నీట్గా అయిపోద్ది అంతే.
కాకపోతే ఇది లెవెల్ చేసేస్తుంది అయితే దీని మీద మట్టి వేస్తాం.
లెవెల్ చేసేద్దాం, మళ్ళీ దీని మీద మట్టి వేస్తానంటున్నావు కదా.
అప్పుడు మొక్కలు వేస్తే ఎంతవా
ఇవి ఏట్లు ఎగవుతాము, ఇవన్నీ కుళ్ళిపోతాయి.
కాదన్నా, గడ్డి కాదు.
తర్వాత గడ్డి మొలుస్తుంది.
ఇప్పుడు మనం ఏదో మొక్క వేసుకున్నాం మనకు పాదులు ఏమైనా
పర్వాలేదు, సూపర్ వేసుకోవచ్చు, పాదులు గట్ట వేసుకోవచ్చు నీట్గా, నో ప్రాబ్లం. ఇప్పుడు కూడా వేసుకోవచ్చు నువ్వు, నో ప్రాబ్లం. కాకపోతే ఏంటంటే మరొక ఐదు లోడ్లు వేస్తాను అంటున్నావు కదా, మరి ఇవన్నీ ఎత్తు పొలాలే ఒక ప్లాట్ఫారంలాగా చేసేద్దాం, సరేనా?
అంటే అంటే ఇది ఇది పీటు మొన్న ఇది అంటున్నా, ఇదంత ఎలా మొన్న కాబట్టి కొద్దిగా మనకి చేయించారు.
అవును అలాగేలేమ్మా, ఎత్తు పొలాలు లేకుండా నీట్గా చేసేద్దాం, సరేనా? టిఫిన్ తెచ్చావు తమ్ముడు, thanks తమ్ముడు. ఇదిగోండి ఇదంతా తెల్లారు లేసి అయితే ఇవన్నీ లెవెల్ చేశాను. ఇదిగోండి ఈ బిట్ ఏమొచ్చేసి ఫ్లాట్ మిలిటరీ ఎక్స్ ఆర్మీ. ఈ బిట్ ఏమొచ్చేసి నీట్గా ఇదైతే చేసడం అయితే జరిగింది. ఇది పాతులు అయ్యయ్యా ఇదంతా నీట్గా చేసేయడం అయితే లెవెలింగ్ అయితే అయ్యింది. ఇప్పుడు మనం టిఫిన్ తీసుకొచ్చారు కాబట్టి ఇప్పుడు మనం టిఫిన్ అయితే తిందాం. ఇదిగోండి బండి అయితే ఆఫ్ చేసి మనోడు టిఫిను ఎక్స్ ఆర్మీ తమ్ముడు ఎంత తెచ్చాడో ఏమో, ఏం తెచ్చాడో ఏటో, ఎక్కువ తెచ్చాడేమో టిఫిను. ఆహా అన్నీ తమ్ముడు, అన్నీ రెండు వడ, రెండు ఇడ్లీ, ఒక దోశ. వెరీ గుడ్ తమ్ముడు, సూపర్ తీసుకొచ్చావు, thank you. ఇష్టమైన ఫుడ్ తీసుకొచ్చా.
ఈరోజు లోడ్ అయితే లోడింగ్ అయితే లేదని అనుకున్నామండి. అప్పటికప్పుడే ఓనర్ అయితే ఫోన్ చేశారు. ఇగో ఇవన్నీ తీయడం అయితే జరిగింది. చిన్నదే ఒక పదిహేను సెంట్లు ఉంటుందండి. అంటే కొన్ని దగ్గరలు గుంటలు కూడా అంటారు, పదిహేను గుంటలు అంటారు, మేము సెంట్లు అంటాము శ్రీకాకుళం భాషలో. లోడింగ్ అయితే ఈరోజు అనుకోకుండా జరిగింది. ఇంకా భోజనాలు రాలేదు, భోజనాలు వస్తాయి ఇప్పుడు. టైం కూడా అయింది భోజనాల టైము.
రానియా, పార్సల్ వచ్చినాయి.
ఓహో, పార్సల్ అయిపోయి పార్సల్ వచ్చేసాయా?
ముందర దిగు మిశ్రాపు. వచ్చేసారా?
వెరీ గుడ్ వెరీ గుడ్ తమ్ముడు.
రా
మిషన్ ఆఫీసే ఉన్నది, మరి బళ్ళు అందలేదు కదా, బళ్ళు అన్నీ వచ్చేస్తున్నాయా?
రా ఆ బళ్ళు వచ్చేస్తాను, భోజనాలు చేసేస్తారా?
సరే
వాడి చేతికి వెళ్తున్నా.
తమ్ముడు వెళ్ళిపోతాం పద, అక్కడ మామిడి చెట్టు దగ్గర తా, నేను పట్టుకుంటాను పార్సల్ తా. నువ్వే ఒక చేత్తో నువ్వు బాటిల్ ఉన్నది పట్టుకో
వాటర్ పట్టు.
తా. రండి తమ్ముడు, భోజనాలకి వెళ్ళిపోతే ఆ చెట్టు కింద వెళ్ళిపోతాం. చెట్టు దగ్గర తినేది మామ, చెట్టు దగ్గర సూపర్ ఉంది. ఇగో ఇక్కడ నీట్గా ఉంది, దీని కింద అబ్బా సూపర్ ఉంది చెట్టు. ఇక్కడ పెడదాం. ఆల్రెడీ నిన్న తిన్నారేంటి ఇక్కడ? తమ్ముడు బోర్ వేస్తానువా?
బోరు కరెంట్ ఉందన్న, వాటర్ వెయ్యాలా?
కరెంట్ ఉందంటవా? సరే చూడైతే. కాదు త్రీ పేసో టూ పేసో మొత్తం నిండాలేటి?
మొత్తం ఉండాలన్న,
నాకు అలా హ్యాండిల్ బోర్ అయితే తెలుస్తుంది కానీ ఇది రాదు.
అంటే రెండు రూములు ఉండాలన్న నీళ్ళు.
మరి ఆ నీళ్ళు సరిపోతాయి లేవు తమ్ముడు? సరిపోయింది సరిపోయింది సరిపోయింది. గబినెలు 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 చూడు చూడు, తడి చేతులతో నీకో తమ్ము.
ఒరే వచ్చింది. రే
పట్న కొడుకు నేను బోర్ రాలేదని అన్న. పట్నం బోర్ రాలేదు.
రే నీళ్ళు పడండి తమ్ము. ఒరే బాటిల్ తేరా, బాటిల్ తేరే తమ్ము. బండి అక్కడ ఆపి బాటిల్ తే, బాటిల్ తే. ఏ సూపర్ నీళ్ళు తమ్ముడు. తమ్ముడు రైస్ కొంచెం తక్కువే తమ్ముడు, ఎక్కువ వేసి ఎక్కువ.
ఒకసారి దెంగ లంజ కూతురు చూడు, అన్నం వేసి ఇది లాగేసింది. తిండివులే నువ్వు.
సరిపోతుంది తమ్ముడు, నువ్వు తిని తమ్ముడు.
ఆగన్న ఒక్క నిమిషం
ఏడేటి ఇచ్చారు కూరలు అయితే?
చూడండి.
పకోడీ ఇచ్చారు తమ్ముడు, ఫ్రై,
మూత పెట్టా.
పచ్చడి, రసం ఇచ్చారు తమ్ము. అలాగే పప్పు, సాంబార్ తమ్ము. సాంబార్ వేసుకో. కర్రీ వేయలేదా? ఏం కూరది? వంకాయ, పొటాస్ పొటాస్ పొటాస్,
రోజు ఇవేం మడ్లోనూ కడతా.
బాకీ ఉల్లిపాయలు అంతే. ఇంతే ఇచ్చారు తమ్ము. ఇదిగోండి ఎనిమిదిన్నర అయితే అవుతుంది. ఇప్పుడైతే బండి అయితే బంద్ చేసేస్తాను. ఇక్కడైతే మళ్ళీ సేమ్ ప్లేస్లోనైతే పెట్టేశాను. మొత్తం చీకటే. అయితే బండి బంద్ చేసేస్తాను.
అరవై నాలుగు లోడ్లు మూడు గంటల చిల్లర టైం.
నిన్న
ఈరోజు.
ఈరోజుది కితమా ఏం అలాగున్నావు? అమ్మ కొట్టిందేటే? మరేం అలాగున్నావు? వెళ్ళు టవల్ తీసుకురా వెళ్ళు. అమ్మ పిల్లు తమ్మ
నీళ్ళేమైనా తీరా
అమ్మకొచ్చి డబ్బులకి.
నీళ్ళు
లేదమ్మా తాగలేదు, అమ్మ ఇచ్చింది.
ఐదు వందల
బేటా వచ్చింది. ఓవరాస్ తాగలేదే.
భోజనం అయిపోయింది.
ఎప్పుడు వద్దులే, ఎప్పుడు వద్దు, తాగలేదు. గడికి కూడా వేలు పెట్టావు పెట్టలేదు.
అట్లే ఒక పెడుతుంది కదా.
సరే సరేలే గడికి సబ్బుతామ్మా, సబ్బు పట్టుకో తేమ్మా సబ్బు.